హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటాను. నేను మీ Rambabu, Khammam properties. Thank you so much అండి. ప్రతి ఒక్కరు కూడా మంచి సపోర్ట్ చేస్తున్నారు. ఎలాగే సపోర్ట్ ఇవ్వండి. మీకోసం ఖమ్మంలో తక్కువ ధరలో ప్లాట్స్ ఉన్నది నేను ఎప్పుడు కూడా తీసుకొస్తుంటాను. మీకు ఏ హైవేలో కావాలో చెప్పండి, మీ బడ్జెట్ కూడా చెప్పండి. మీ బడ్జెట్ తగ్గట్టు నేను మీకు తక్కువ ధరలో ప్లాట్ తీసుకొస్తాను. అదేవిధంగా ఈ రోజు అయితే తక్కువ ధరలో ప్లాట్ తీసుకొచ్చానండి. వీడియో స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి, ఓకేనా? అదేవిధంగా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే వాళ్ళకు కూడా తెలుస్తుంది ఖమ్మంలో ఏ హైవేలో గజం ఎంత ఉంది, ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే బాగుంటుంది, ఏ హైవేలో బాగా డెవలప్మెంట్ అవుతుంది, సో తెలుస్తుంది. అదేవిధంగా మీరు ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వండి, దాంట్లో కూడా మీకు అప్డేట్స్ అనేది వస్తుంటాయి, ఓకేనా? మీరు చూస్తుంది ఇప్పుడు ఖమ్మం టు ఇల్లెందు హైవే నుంచి మీకు బల్లెపల్లి బాలాపేట దగ్గర వరకు ఒక తక్కువ ధర బిట్టు రావడం జరిగింది. సో వీడియో స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ఖమ్మంలో రోజు రోజు కూడా ధరలు పెరుగుతున్నాయండి. ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేయాలి ఫ్యూచర్లో మంచి భవిష్యత్తు కోసం, పిల్లలకు బాగుంటుంది, లేదంటే వెంటనే ఇల్లు కట్టుకోవాలి అన్న వాళ్ళకి ఈ బిట్టు బాగుంటుందండి. రీజనబుల్ ప్రైస్, చాలా తక్కువ ప్రైస్ అండి. ఇప్పుడు మీరు చూస్తుంది ఖమ్మం కొత్త మెడికల్ కాలేజ్ దగ్గర తీసుకెళ్తున్నారు, ఎలా డెవలప్మెంట్ అవుతుందో రైట్ సైడ్ చూస్తున్నారు కదా, ఇదే అండి. ఆల్మోస్ట్ కంప్లీట్ అవుతుంది. ఒక 3 ఇయర్స్లో కంప్లీట్ చేయాలని శరవేగంగా వర్క్ జరుగుతుంది. ఇది ఇప్పుడు మీరు చూస్తున్నారు 100 feet road, Khammam Wyra road, SR garden నుంచి 100 ఫీట్ రోడ్డు. ఇప్పుడు చూస్తుంది ఇక్కడ నాగపూర్ అమరావతి హైవే అండి. స్ట్రైట్కి వెళ్తూ లెఫ్ట్ సైడ్ చూస్తున్నారు కదా, మెడికల్ కాలేజ్, మా మెడికల్ కాలేజ్ ఇంటిగ్రేటెడ్ స్కూల్ work జరుగుతుంది చూడండి. దీనికి దగ్గరలో మీకు తక్కువ ధర బిట్ అనేది తీసుకొచ్చారండి. చూస్తున్నారు కదా, వర్క్ జరుగుతుంది. సో ఈ వర్క్ కంప్లీట్ అయిపోతే మెడికల్ కాలేజ్ ఈ బాలాపేట కానివ్వండి, బల్లెపల్లి కానివ్వండి, విపరీతమైన రేట్లు పెరుగుతాయండి. దీనికంటే ముందే మనం ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేయాలి. ఇదేనండి బిట్ మీకు తీసుకొచ్చాను, చూస్తున్నారు కదా. సో కొలతలతో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రీజనబుల్ ప్రైస్ అండి. ఎక్కడో మనం చాలా లాంగ్లోనే తీసుకుంటాము, 14,000 పెట్టి 15,000 పెట్టి. మీకోసం అండి ఈరోజు చాలా తక్కువ ధరగా తీసుకొచ్చానండి. ఇదంతా కూడా బల్లెపల్లి బాలాపేట అండి. బాలాపేట వస్తుంది ఏరియా చూస్తున్నారు కదా. ఇళ్ళకి ఆపోజిట్లో మీకు ఇల్లు కట్టుకోవచ్చు, వెంటనే ఇమీడియట్ ఇల్లు కట్టుకోవచ్చు. అదేవిధంగా ఇన్వెస్ట్మెంట్ చేసినా కూడా తక్కువ టైంలో మంచి రిటర్న్స్ వస్తాయి, ఓకేనా? 28.10 వెడల్పు వస్తుంది, 50 పొడవు వస్తుంది, 154 గజాలు, 22,33,000 మాత్రమే. 22,33,000 రూపాయలు మాత్రమేనండి. ఇంత తక్కువ ధర ప్లాటు, 154 గజాలు బిట్టు, కొలతలో బాగుందండి. ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ఇలాంటి తక్కువ ధరలు మనకు రీజనబుల్లో రేర్గా వస్తుంటాయి. సో వచ్చినప్పుడే మనం ప్లాన్ చేసుకొని తీసుకున్నట్టయితే మంచిగా లాభం అనేది రావడం జరుగుతుంది, ఓకేనా? సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. అన్ని విధాలుగా మనకి ట్రాన్స్పోర్ట్ విషయం కానివ్వండి, మనకి ప్రతి విధాలుగా అంటే జంక్షన్స్ కానివ్వండి, ఇటు వైరా రోడ్ కానివ్వండి, ఇటు యాపిల్ సర్కిల్ కానివ్వండి, ఇటు బల్లెపల్లి సర్కిల్, అన్ని సర్కిల్ అన్ని విధాలుగా కనెక్టివిటీ బాగుందండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. వీడియో చూసి నాకు ఫోన్ చేయండి. ఈ రోజు కానీ రేపు కానీ ప్లాట్ చుట్టారంటే నేను ఎనీ టైం కూడా ఖమ్మంలో అందుబాటులో ఉంటాను. హ్యాపీగా మీకు నేను ప్లాట్ చూపిస్తాను, ఓకేనా? మరో వీడియోతో నేను మళ్ళీ ముందుకు వస్తా. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకు వారు కూడా ఫార్వర్డ్ చేయండి, వాళ్ళు కూడా హెల్ప్ అవుతుంది. Okay, thank you so much.